హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నాను. నా స్టైల్లో చేస్తున్నాను. మీ అందరికీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మనం చికెన్కి కావాల్సిన పదార్థాలు చెప్తాను. పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి ఒక నాలుగు, ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకోవాలి, ఎల్లిపాయలు దంచి పెట్టుకోవాలి. ఏంటంటే ఇప్పుడు మనం చికెన్లోకి కొంచెం పసుపు, ధనియాల పొడి, కొంచెం ఉప్పు, కారం స అన్నీ తగినంత వేసుకోవాలి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని అందులో నూనె పోసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇలా కలపడం వల్ల పీస్లకి కానీ మనం వేసుకున్న మసాలాలు, కారం మంచిగా పడుతుంది అన్నమాట. మనం తినేటప్పుడు కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కానీ ఒక టెన్ మినిట్స్ కానీ ఇలా వదిలేయాలి మూత పెట్టేసి. అప్పటి వరకు చాలా బాగా పీసులకి పడుతుంది అన్నమాట కారం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి అందులోకి తగినంత ఆయిల్ వేసి రెండు బగారా లీవ్స్ వేయండి. ఫ్లేవర్ బాగుంటుంది, బాగా వస్తుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ వేయండి. ఇవి బాగా వేగాక ఇందులోకి మనం ఫస్ట్ దంచి పెట్టుకున్న ఎల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది ఇందులో వేయండి. మంచి స్మెల్ వస్తుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. మనం చికెన్ కలుపుకునేటప్పుడు ఫస్ట్ కొంచెం పసుపు వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ తాలింపులో కూడా కొంచెం పసుపు వేయండి. అంటే ఎక్కువ కాకుండా మళ్ళీ ఇందులో వేస్తాం కాబట్టి అందులో కొంచెం తక్కువ వేయండి. మంచి కలర్ కూడా కనిపిస్తుంది తాలింపులో వేస్తే. కొంచెం అల్లం పేస్ట్ కూడా వేయండి, ఎందుకంటే పులుసు అనేది కొంచెం చిక్కగా వస్తుంది. ఆనియన్ కానీ అల్లం కానీ కొంచెం ఎక్కువ వేసినప్పుడు కొంచెం పులుసు అనేది చిక్కగా వస్తుంది. ఇప్పుడు మనం చికెన్ ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని ఈ తాలింపులో వేసి మిక్స్ చేద్దాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు మనం ఇది బాగా కలుపుకొని మూత పెట్టేయాలి. ఒక టెన్ మినిట్స్ వరకు ఇలానే మూత పెట్టాలి. ఇప్పుడు మనం ఇది కొంచెం ఉడికిందో చూసుకొని ఇందులో వాటర్ పోయాలి.
వాటర్ ఎక్కువ పోయకూడదండి, పీస్ మునిగే వరకే పోయాలి. ఎక్కువ పోస్తే వాటర్ వాటర్ అయిపోద్ది. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా వేయాలి. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీరాకు, కొంచెం పుదీనాకు కూడా వేయండి, స్మెల్ బాగా వస్తుంది. ఇప్పుడు పీస్ ఉడికిందో లేదో చూసుకోవడానికి మనం ఒక పీస్ తీసుకొని ఇలా చూస్తే సరిపోతుంది, తెలుస్తుంది. లేకపోతే మీరు చేతితో తీసి చూడండి. ఓకే, ఇప్పుడు మన చికెన్ కర్రీ రెడీ అండి. అదే బొక్క కూర రెడీ అండి. మా సైడ్ మేము అలానే అంటామండి బొక్క కూర అని. వేడి వేడి అన్నంలోకి బొక్క కూర కలుపుకొని అందులోకి నిమ్మకాయ కలుపుకొని తింటే ఇంకా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.